నామం చెయ్యడం మొదలుపెట్టిన దగ్గర నుంచి నీకు ఎలాంటి పరిణామాలు వస్తాయో చూసుకో అంటూ మత్స్యపురాణంలో నాకు అత్యద్భుతమైన మహాశ్లోకాన్ని బోధేంద్ర సరస్వతి స్వామి వారు అందిస్తున్నారు. విష్ణోర్నామైవ పుంసః శమలమపనదత్ పుణ్యముత్పాదయంచ బ్రహ్మాదిస్థాన భోగాద్విరతి మథ గురోస్ శ్రీపదద్వంద్వ భక్తిం తత్వజ్ఞానంచ విష్ణోః ఇహమృతి జనన భ్రాంతి బీజంచ దగ్ధ్వా పూర్ణానందైక బోధే మహతి చ పురుషం స్థాపయిత్వా నివృత్తం. అద్భుతమైనటువంటి క్రమం ఇందులో చెప్పబడుతుంది, మామూలు శ్లోకం కాదు. విష్ణోర్నామం, విష్ణునామం చేస్తుంటే మొదటగా జరిగేది ఏంటంటే శమలమపనదత్, ముందుగా చిత్తంలో ఉన్న పాపమాలిన్యాన్ని తొలగిస్తుంది. మొట్టమొదటి చేసేది అది. మొదట క్లీనింగ్ అండి, క్లెన్సింగ్ ప్రాసెస్ మొదలవుతుంది నామస్మరణ చేస్తుంటే. తర్వాత పుణ్యముత్పాదయతి, పుణ్యాన్ని పుట్టిస్తుందిట. అంటే ఒక పవిత్ర కర్మ ఫలాన్ని నీకు కలిగిస్తుంది ఇక్కడ. కానీ ముందు చేసేది పాపనాశనం, తర్వాత పుణ్యోత్పాదనం. దాని తర్వాత ఏం చేస్తుందంటే క్రమంగా, ఇంత క్రమశః, దీన్ని బట్టి మనం ప్రస్తుతం ఈ క్రమంలో ఎక్కడున్నామో తెలుసుకోగలగాలి. అంటే సాధన సరిగ్గా సాగుతోందని తెలుస్తుంది. బ్రహ్మాదిస్థాన భోగాద్విరతిం, ఇహలోక సుఖాల మొదలుగుని బ్రహ్మలోక సుఖాల వరకు అన్నిటి మీద వైరాగ్యం కలిగిస్తుంది. అంటే భోగాల మీద అపారమైన వైరాగ్యం కలిగిస్తుంది నామం మూడవ దశ అది. కానీ నామయోగంలో మూడవ దశ అది. దాని తర్వాత గురోహ శ్రీ పదద్వంద్వ భక్తిం, భక్తితో నామం చేయడం ఒక విషయం, నామం లేనిదే భక్తి రాదు. భక్తి కలగాలంటే దానికి ముందు కలగవలసింది పాపనాశనం, పుణ్యోత్పాదనం, ఇహలోక పరలోక సుఖాలు ఎందు విరక్తి, అప్పుడు చక్కటి భక్తి వస్తుంది. కనుక నాలుగవ దశకి వెళ్ళేటప్పుడు భక్తిని కలిగిస్తుంది నామం. ఎవరి యందు? గురోహ శ్రీ పదద్వంద్వ భక్తి, గురువు యొక్క పాదపద్మాలపై భక్తిని నామం కలిగిస్తుంది. దీనికి వ్యాఖ్యానంలో చెప్తూ శ్రీ గురోహ శ్రీ పదద్వంద్వ భక్తిమిత్యత్ర గురోహో శ్రీ విష్ణోహో అన్నారు. గురువు అంటే విష్ణువు, విష్ణు పాద పద్మముల యందు భక్తి కలిగిస్తుంది. మరి ఆ తర్వాత తత్వజ్ఞానం విష్ణు అన్నప్పుడు మళ్ళీ విష్ణు చెప్పారు కదా, మళ్ళీ ఇలా అంటే దీనికి మరొక అన్వయం చేశారు ఇక్కడ. గురువుల ద్వారా మంత్రం పూజ చేసుకుంటాం కానీ గురువు ఎందుకు భక్తి కలగడం కూడా మహా కష్టం అండి. శంకర భగవత్పాదులు వారు సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రంలో నేను ఎలా తరిస్తానో ఏమిటో, గురోర్భక్తిహీనం సదా పాపశీలం అంటారు ఇక్కడ. ఎప్పుడూ పాప స్వభావం కలగాన్ని గురువు యందు భక్తి లేదే అని బాధపడ్డారు. ఆయనకుంది, మనలాంటి వాళ్ళ కోసం చెప్పాడు ఆయన. గురుభక్తి లేదే అని బాధపడ్డాం, ఎందుకంటే ఎంత చేసినా మంత్రం మీద వాటి మీద శ్రద్ధ కలుగుతుంది కానీ గురువు మీద మాత్రం భక్తి ఉండదు. గురుభక్తి కలగడానికి ఎంతో పుణ్యం ఉండాలి. ఎంత గురుభక్తి ఉండాలంటే మంత్రం ఏ దేవతను ఉద్దేశించి తీసుకున్నావో ఆ దేవత యందు ఎంత భక్తో గురువు యందు అంత ఉండాలి. అది ఎస్య దేవే పరాభక్తి యథాదేవే తథా గురు. అంత గురుభక్తి రావట్లేదే అని బాధపడితే పాపం అడ్డుతోంది కనుక రావట్లేదు కనుక నామం చెయ్యగా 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 అది క్రమంగా పాపనాశనం చేసి పుణ్యోత్పాదనం చేసి వైరాగ్యం కలిగించి గురువుపై భక్తినిస్తుంది అని కూడా చెప్తున్నారు. ఈ విధంగా కూడా అన్వయించుకోవచ్చు. ఆ తర్వాత ఏం చేస్తుంది?
తత్వజ్ఞానంచ విష్ణోః, విష్ణువు యొక్క యథార్థ తత్వాన్ని తెలియజేస్తుంది. అక్కడికే కదా సిద్ధి. ఊరికినే నామం కాదు, నామం వల్ల తత్వం తెలియాలి. అందుకే తత్వజ్ఞానంచ విష్ణోః ఇహ మృతి జనన భ్రాంతి బీజంచ దగ్ధ్వా. తర్వాత అద్భుతమైన మాట, ఇహంలో జననము మృతి వీటికి కారణమైన భ్రాంతి ఏదుందో, అంటే జనన మరణాలకి కారణమైన అవిద్య ఏదుందో దాన్ని దగ్ధ్వా, దగ్ధం చేస్తుంది. ఇంకేముంది, పరమసిద్ధిలోకి తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు ఏం కలిగిస్తుందంటే పూర్ణానందైక బోధే మహతి చ పురుషం స్థాపయిత్వా నివృత్తం. చిట్ట చివరికి నామం ఏం చేస్తుందంటే పూర్ణ ఆనంద ఏక బోధే అంటే పరిపూర్ణమైన బ్రహ్మజ్ఞానంతో కూడిన ఆనందమునందు స్థాపయిత్వా స్థాపింపజేస్తుంది. ఆ బ్రహ్మజ్ఞానం యొక్క లక్షణం ఏంటి? నివృత్తం. నివృత్తము అంటే సంసారము నుంచి మరలుట. సంసారమునందు ప్రవర్తిస్తే ప్రవృత్తి, సంసారం నుంచి మరలి బ్రహ్మముతో ఐక్యమైతే నివృత్తి. నివృత్తి లేనిది మోక్షం లేదు. అందుకే సమావర్తో నివృత్తాత్మ, ఆ నివృత్తం లక్షణం. పరమాత్మ యందు మరలిపోవాలండి. ఎంతమందికి నివృత్తి దొరుకుతుంది? ప్రపంచాన్ని గడ్డిపోచన విడిచిపెట్టి పరమాత్మ యందు ఉండిపోవడమే నివృత్తి. మళ్ళీ ఇటువైపు వాసనాప్రాయంగా కూడా రాకుండా ఉండే స్థితి, ఆ నివృత్త స్థితి పరమం. అక్కడ ఉండే స్థితి పూర్ణానందైక బోధే మహతి. ఆ మాట వింటేనే తత్వజ్ఞాన జిజ్ఞాస కలిగిన వాడు ఒళ్ళు పులకిస్తుంది. అంత గొప్ప శబ్దం ఇది. పూర్ణానందైక బోధే మహతి చ పురుషం స్థాపయిత్వా నివృత్తం. అక్కడికి తీసుకెళ్ళిపోతుంది. అక్కడ తీసుకెళ్ళాక ఆ తర్వాత చెప్పండి, ఇంకేం లేదు, అక్కడిది అయిపోయింది. అది పొందేకుడు ఉంటుందా? అది పరిపూర్ణం అంటే మోక్షం అని అర్థం. చిట్ట చివరి చెప్పినది. ఆ మోక్షానికి ముందు జరగాల్సిందేంటి? పాపనాశం, పుణ్యోత్పాదనం, వైరాగ్యం. ఆ తర్వాత భగవాన్ని పదపద్మముల యందు, అది బోధించిన గురుపాదముల యందు భక్తి. దాని తర్వాత భగవంతుడి యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకోవాలి. తత్వజ్ఞానం, యథార్థ స్వరూపం తెలుసుకోవాలి, అది కలిగిస్తుంది. దాని తర్వాత జనన మరణానికి కారణమైన సంసార బీజములు, అంటే అవిద్య, కర్మ, కామ, ఈ మూడు బీజములు. అవిద్య, కామ, కర్మలే సంసారముకి బీజములు. వాటిని దగ్ధ్వా, బీజాలను పారేయకూడదండి, పారేస్తే మరొక చోట మొలకెత్తుతాయి. దగ్ధ్వా తగలబెట్టేయాలన్నాడు ఇక్కడ. అందుకే జనన మృతి భ్రాంతి బీజంచ దగ్ధ్వా, అది చేసి పూర్ణానందైక బోధే మహతిచ. ఇప్పుడు చెప్పండి, నామం ఎటువంటి స్థితికి తీసుకెళ్తుంది? కేవలం ఉచ్చరిస్తూ గడిపేస్తూ ఉంటే పాపం పోతుంది. ఇంకా నువ్వు చేస్తే అది పుణ్యాన్ని ఇస్తుంది. మళ్ళీ క్రమం చెప్తున్నావు, నేను ఏం అనుకోవద్దు, దృఢంగా నాటుకోవడానికి చెప్తున్నా ఇక్కడ. అందుకే ఈ శ్లోకం చాలా విశేషం కనుక ఇది మనం మొత్తం నామయోగాన్ని ముఖ్యమైన శ్లోకంగా చెప్పుకుంటూ విష్ణోర్నామైవ పుంసః శమలముపనదత్ పుణ్యముత్పాదయంచ బ్రహ్మాదిస్థాన భోగాద్విరతిం అథ గురోః శ్రీ పదద్వంద్వ భక్తిం తత్వజ్ఞానంచ విష్ణోః ఇహమృతి జనన భ్రాంతి బీజంచ దగ్ధ్వా పూర్ణానందైక బోధే మహతి చ పురుషం స్థాపయిత్వా నివృత్తం. మొత్తం 7 స్టెప్స్ అండి ఇక్కడ. పాపనాశనంతో మొదలై మోక్షంతో పూర్తవుతుంది. మొత్తం నామ అలా తీసుకువెడుతుంది. ఒక్క నామంతోనే ఎంత పొందవచ్చు అని చెప్పింది మత్స్యపురాణం.